Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సమంతతో విడాకుల గురించి చైతు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇంతటికి ఏంటి ఆ వ్యాఖ్యలు, ఏమి చాలా రోజుల తర్వాత ఆయన చేసినటువంటి ఇప్పుడు ఈ వ్యాఖ్యలు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. సినీ నటుడు naga chaitanya తన మాజీ భార్య అయినటువంటి సమంతతో విడాకుల గురించి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. విడాకులు తీసుకోవాలని నిర్ణయించుకునేటప్పుడు రాత్రికి రాత్రే తీసుకున్న నిర్ణయం కాదని, అనేక రోజులు చర్చల తర్వాత మాత్రమే ఆ నిర్ణయానికి వచ్చినట్లుగా ఆయన వివరించారు. చాలా రోజులు చర్చించుకున్న తర్వాత ఇద్దరం కూడా విడిపోవాలనుకున్నాం అని కూడా చైతన్య చెప్పుకొచ్చారు. తమ విడాకుల అంశం ఇతరులకు వినోదంగా మారడం గురించి కూడా ఆయన అసహనం వ్యక్తం చేసిన చైతు చెప్పుకొచ్చారు. ఈ విషయం పైన అనేక gassips రాసినట్టు కూడా చెప్పుకొచ్చారు. తన పైన అనవసరమైనటువంటి నెగిటివ్ కామెంట్స్ కూడా చేసిన వారికి ఆయన ఎవరు మరొకసారి అంటే ఎవరు కూడా అలాంటి వారు మరొకసారి అలాంటి వ్యాఖ్యలు చేయకూడదంటూ కూడా విజ్ఞప్తి చేశారు. మీ భవిష్యత్తు గురించి ఆలోచించండి అని కూడా ఆయన సూచించారు. అయితే పిఆర్ యాక్టివిటీస్ గురించి కూడా ఇక్కడ ఆయన మాట్లాడారు. అంటే ఆ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా తమ సినిమాలు ప్రమోట్ చేసుకోవడానికి పిఆర్లను నియమించుకున్నారని కూడా చెప్పుకొచ్చారు. నేను పిఆర్ గేమ్లోకి ఆలస్యంగా వచ్చాను అని ఆయన పేర్కొన్నారు. సినిమా షూటింగ్ పూర్తయిందా, ఇంటికి వెళ్ళామా అన్నట్టుగా నా జీవితం ఉండేది అని కూడా పేర్కొన్నారు. తనకు రాజకీయాలు తెలియవని, నువ్వు ఉన్న రంగంలో రాణించాలంటే కొన్ని పనులు చేయక తప్పదని కూడా తెలిపారు. గత 2 ఏళ్ల నుంచి కూడా పిఆర్ యాక్టివిటీ పెరిగినట్టుగా కూడా చెప్పుకొచ్చారు. ప్రతి నెల కనీసం 3 లక్షలు పెట్టుకోకపోతే ఆ రంగంలో సరైనటువంటి దారిలో వెళ్ళేటువంటి అవకాశం లేదు అని కూడా ఆయన చెప్పుకొచ్చారు. సినిమా గురించి ప్రేక్షకులకు మాట్లాడుకునేలాగా ఇక్కడ చేయాల్సినటువంటి అవసరం ఉంది అని కూడా చెప్పుకొచ్చారు. అయితే కొంతమంది అనవసరమైనటువంటివి అలాగే అసత్య ప్రచారాలు చేస్తున్నారు, ఇక్కడ పక్కనోడిని తొక్కేయాలని కూడా చూస్తున్నారని కూడా విమర్శించారు. అలాగా చేయడం తప్పు అని కూడా వ్యాఖ్యానించారు. అలాగే పక్క వారిని ఇబ్బంది పెట్టి బదులు ఆ సమయాన్ని మన ఎదుగుదల కోసం ఉపయోగించుకోవడం మంచిదనేసి కూడా naga chaitanya అయితే ఇక్కడ చెప్పుకొచ్చారు. అంటే 1కి 100 సార్లు చాలా రోజులు విడిపోవాలని మేము దానికి సంబంధించి ఆలోచించిన తర్వాతే మేము విడిపోవడం జరిగింది. దీని మీద నెగిటివ్ కామెంట్స్, నెగిటివ్ ట్రోల్స్, ఒకరి మీద ఒకరు, అంటే నేనేదో చేశానా లేదు samantha ఏదో చేసేసింది అందుకే విడిపోయారు, ఇక్కడ samantha తప్పు చేసింది లేదా naga chaitanya తప్పు చేసింది, ఇలాంటి వ్యాఖ్యలు సామాజిక మాధ్యమంలో తప్పుడు ప్రచారాలు చేశారు. అవన్నీ కూడా ఇక మీద చేయకండి, మీ భవిష్యత్తు గురించి మీరు ఆలోచించుకోండి అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. ఈ వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.